Namaskaram sir I am Rahul Verma co-founder of Godar unique identification for livestock Sir we all know that Aadhaar has revolutionized human identification Godar is Aadhaar for cattle Just by capturing the muzzle prints of the cattle using camera of your smartphone we generate a unique ID which lasts from birth till death of the animal No tags no chips just pure biometric science It is simple secure and scalable with godar government can track ownership health records insurance loans subsidy all in real time sir so recently with the help of department of animal husbandry we conducted a pilot project in tirupati district where we generated godar ids for 25000 cattle uh, the accuracy of our algorithm currently is at 96% we are working towards scaling beyond that I would like to personally thank uh, Director of Animal Husbandry, Dr. Damodarmanayadu Garu for personally visiting KV Kantrika village in uh, Krishna district and testing the application. We are ready to integrate Godar into Andhra Pradesh livestock policy, sir, and scale it across mandals. With your support and leadership, Andhra Pradesh can become the first state in India where each and every cattle has a digital identity, setting a national benchmark. Thank you for giving the opportunity to build Godar from soil of Andhra for the farmers of India. Thank you, sir. Thank you. Thank you so much, Rahul. Next. Sir, as this is a software product, the one time registration fee would be very nominal. And then later, for each scan, there would be a cost as per API, sir. What is your assessment? రెడీగా ఉండాలి మినిమం కమర్షియల్ లేకపోతే సర్వైనా రెండో ఉండాలి కదా ఇప్పుడు గవర్నమెంట్ చూడ డైరెక్టర్ గారు ఇప్పుడు ఏదైనా ఇండియాలో ఎక్కడైనా సక్సెస్ అయింది వీడిదో ఉంది ఇంకా కొన్ని ఉన్నాయి ఏది సక్సెస్ అయింది ఎంతవరకు మీ నోటీస్కి వచ్చాయి బోట్ కన్వీనియంట్ ఫర్ అస్ సార్ అండ్ అస్ ఫర్ అవర్ ఎస్టిమేట్స్ ఇటిల్ ఇట్ ఇల్ బి బిట్వీన్ ట్వంట ఫిఫ్టీన్ టు ట్వంటీ రూపీస్ సార్ అంటే మా మేము జనరేట్ చేసిన వాల్యూస్ ప్రకారం కాదు ఫర్ అప్లికేషన్ ఆర్ బార్ రిజిస్ట్రేషన్ బోర్త్ ఫర్ అప్లికేషన్ రిజిస్ట్రేషన్ సార్ ఓకే అంటే రెండూ కావు కదా అప్లికేషన్ ఎవరి టైల్ చేస్తా ఉంటాం రిజిస్ట్రేషన్ వన్స్ చేస్తారు కాబట్టి ఎంత అవుతుందని అడుగుతున్నాను నేను ఓకే యూ విల్ డూ వన్ థింగ్ యాజ్ అ ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ విల్ గివ్ యూ షూర్ స్టార్ట్ ది వర్క్ ఒక మండలమో ఒక డిస్ట్రిక్ట్ ఇచ్చి తిరుపతి జిల్లా అంతా చేశారు జిల్లా మొత్తం ట్వంటీ ఫైవ్ థౌసండ్ చేశారు మొత్తం ఎన్ని ఉన్నాయి ఆ జిల్లాలో జిల్లాలో లక్ష ఆరు వేలు ఉన్నాయి సార్ లక్ష ఆరు వేలు తిరుపతి జిల్లా చేసేయండి చేసి అప్లికేషన్ పెట్టండి దాన్ని బేస్ చేసుకొని రిప్లికేషన్ స్టేట్ అంతా చేద్దాం అయితే ఆల్ దీస్ థింగ్స్ అగైన్ ఆ ప్రోగ్రామ్స్ అన్ని ఆర్టీజిఎస్ లో ఉండే మన ఇన్ఫర్మేషన్ డేటా లేఖే లింక్ కావాలి ఇది కాదు ఇది డ్యాష్ బోర్డ్ కూడా డేటా లింక్ డేటా లేక్ ఉంది ఆ డేటా లేక్ వస్తే మనకు యూనిక్ ఉంటాయి ఇదే వాడండి దానికి వాడండి అలాగే సార్ కొంత ఆ ఇన్ఫర్మేషన్ కూడా టక్కర్ గారికి ఇవ్వాలి చెప్తాను నేను ఏం చేయాలి అలాగే సార్ యాజ్ ఆఫ్ నో యాక్చువల్లీ వీఆర్ నాట్ కలెక్టింగ్ ఫార్మర్స్ ఆధార్ బికాస్ యాజ్ వీఆర్ ప్రైవేట్ కంపెనీ దిర్ ఆర్ ఛాన్సెస్ ఫర్ లీకేజ్ నో నో ఆధార్ ఫార్మర్స్ ఆధార్ యూ కెనాట్ డూ ఇట్ ఎస్ సార్ నో బడీ ఈస్ మ్యాండేటెడ్ ఓకే దట్ ఈస్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లోన్ కెన్ డూ దాట్ ఓకే సార్ యూఐడి ఓన్లీ దే కెన్ డూ నాట్ ఎనీబడీ నువ్వు ఈ అనిమల్ డేటా కూడా ఇనిషియేటివ్ టుమారో గవర్నమెంట్స్ బట్ యురింగ్స్ అందచేయడానికి ఇన్వైట్ చేస్తున్నాను ప్లీజ్ సార్ వాట్సాప్లో చాట్ బోట్ నాకు ఉన్నటువంటి లిమిటెడ్ నాలెడ్జ్తో కోడింగ్తో చాట్ బోట్ ఒకటి తయారు చేశాం సార్ అందులో ఫార్మరు మీరు ఎలా అయితే ఇన్నోవేటివ్ థాట్ మన మిత్ర తీసుకొచ్చారా సార్ హాయ్ అనే మెసేజ్ పెట్టేస్తే అతనికి అవైలబుల్ రిసోర్సెస్ ఇప్పుడు మన మిత్రులను పెట్టారా లేదు సార్ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్ గవర్నమెంట్ని ఇంటిగ్రేట్ చేస్తే నిజంగా వెరీ హెల్ప్ఫుల్ యూ టేక్ ఇట్ అప్ ద మనమి మనమిత్రవ్ ఆర్టీజీఎస్ ఎన్ మిల్ట్ దే విటు షూర్ సార్ షూర్ సార్ ఓకే అండ్ జీరో కాస్ట్ సార్ ఫార్మర్ కి వెరీ హెల్ప్ఫుల్ సార్ నిజంగా అదే ఏమేమి చేస్తున్నారు దీంట్లో సార్ డిపార్ట్మెంట్ యాక్టివిటీస్ అన్ని కూడా ఇంక్లూడ్ చేయొచ్చు సార్ అంటే డిపార్ట్మెంట్ స్కీమ్స్ ఏమి ఉన్నాయో మనము రైతుకి టెలికాస్ట్ చేయొద్దు సార్ మనం అందులో ఒక టెన్ ఫిఫ్టీన్ పాయింట్ ఉంటుంది సార్ ఒకటైతేనేమో యానిమల్ నమ్ముకోవాలి రెండు అయితేనేమో కొనుక్కోవాలి మూడైతేనేమో డిపార్ట్మెంట్ యాక్టివిటీస్ నాలుగైతే మీరు డిఫరెంట్ యాప్స్ కూడా స్టడీ చేశారా ఏం చేయలేదు సార్ నేను ఏమంటున్నా అంటే నువ్వు కూడా డిఫరెంట్ యాప్స్ స్టడీ చేస్తే ఎస్ సార్ ఇప్పుడు మార్కెట్ లో అనిమల్స్ ఈ ఆప్షన్ కూడా ఉన్నాయి అవును సార్ హిస్టరీ కూడా డెవలప్ చేస్తున్నారు క్రెడిబిలిటీ కూడా వస్తా ఉన్నారు అవి కూడా మీరు చూస్తే విచ్ ఈస్ బెటర్ అని కాస్ట్ అండ్ ఆల్సో పర్ఫెక్షన్ అది మీరు అడాప్ట్ చేస్తే ఈ లింక్ కి దెన్ ఇట్ విల్ బి ఈజీ డెఫినెట్లీ సార్ థ్యాంక్ యూ ఫర్ అదర్వైజ్ మీరు చేసే పనులన్నీ మళ్ళీ మీరు చేయాలంటే చేయలేరు గ్యాప్స్ వస్తాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎగ్జిస్టింగ్ యాప్స్ అన్ని స్టడీ చేయండి మార్కెట్లో లో దెన్ ఆప్షన్ స్టడీ చేసినా మీరు అడాప్ట్ చేసుకోండి దెన్ ఇన్నోవేషన్ గ్యాప్స్కి వెళ్ళండి అప్పుడు ఈజీ అవుతుంది ఓకే గుడ్ లక్